మనం మనం తెలుసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే
సార్, ఇప్పుడు ముఖ్యంగా మాలాంటి యువ కార్మికులు జాయిన్ అయ్యాం సార్. రెండు వేల ఏడులో మా భూములు పోతే మాకు ఉద్యోగాలు ఇచ్చారు డిస్పర్షన్ పర్సన్గా. ముఖ్యంగా ఇబ్బంది పడుతుంది మాలాంటి జూనియర్ కార్మికులు.
ఉమ్,
రెండు వేల ఏడు నుంచి పంతొమ్మిది వరకు జాయిన్ అయిన కార్మికులు చాలా ఇబ్బందులు గురవుతున్నాం.
ఉమ్.
ఎందుకంటే జీతం రాకపోతే మీకు తెలుసు, స్కూల్ ఫీజులు కానీ వగేరా చాలా ఇబ్బందులు గురవుతున్నాం సార్.
అవునవును ఆరు నెలలు.
మేము మేము
అవును
హెచ్ఆర్ఏ కూడా కట్ చేశారు.
అంటే మానసిక ఇబ్బందులు కూడా గురైపోయాం సార్. ఫోర్ మంత్స్ నుంచి లేవు, ఈఎంఐ కట్టలేక చాలా అంటే బ్యాంకులో ఇంట్లోకి వచ్చేసి చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నాం సార్.
ఉమ్, అవునవును. ఉమ్.
కొద్దిగా దాని మీద మీరు దృష్టి పెట్టి మేనేజ్మెంట్తో మాట్లాడండి సార్.
అవును, తప్పకుండా అందరికీ ఉంది. దీని మీద తప్పకుండా గవర్నమెంట్ దృష్టిలో పెడతాము.
సార్ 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 మెయిన్ ఏంటంటే విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏకైక భారీ పరిశ్రమ.
అవును, అది.
బకాయిలు చెల్లించాలి, కార్మికులు బకాయిలు చెల్లించాలి, నిర్వాసితులకు తక్షణ ఉపాధి కల్పించాలి, నిర్వాసితులకు
జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎనిమిదో తారీఖుని మన narendramodi గారు విశాఖపట్నం పర్యటన సందర్భంగా, ఎందుకంటే ఎనిమిదో తారీఖుని ఆ మీటింగ్ లోనే ఈ యొక్క vizagsteel ప్లాంట్ ని మన sail కలపాలని మా ప్రత్యేకమైన డిమాండ్ కాబట్టి ఆ డిమాండ్ ఆయన ప్రకటన చేస్తారని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు శాలరీ లేవు. ఎందుకంటే ప్లాంట్ ప్లాంట్ లో ఉత్పత్తి చేస్తున్నాం, జీతాలు లేకపోయినా హండ్రెడ్ పర్సెంట్ ఉత్పత్తి చేస్తా ఉన్నాం. ఇవన్నీ కనపట్లేదా? steelminister గారు మీరు వచ్చారు, చూశారు ఇక్కడ సమస్యలన్నీ. ఇమీడియట్ గా దీనిపై ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే pawankalyan గారికి, ఎందుకంటే మోడీ గారు వస్తున్నారు కాబట్టి, మోడీ గారి ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు చేతుల మీద ఉంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏమి డిమాండ్ చేస్తారో తెలియదు. మెయిన్ ఇష్యూగా ఈరోజు RINL జైల్లో కలపాలని మా ప్రధాన డిమాండ్ ని, కార్మికుల డిమాండ్ ని మీరు ఒప్పించి మోడీ చేత ప్రకటన చేస్తారని మేము సవినయంగా కోరుతున్నాం.
ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగిస్తూ స్టేట్లో విలీనం చేస్తున్నామని చెప్పి రేపు ఎనిమిదవ తారీఖున భారత ప్రధానమంత్రితో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ప్రకటన చేయించాలి. ఇప్పటికే సార్వత్రిక ఎన్నికలయ్యి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల్లో VisakhapatnamSteel ప్లాంట్ మరింత అధోగతి పాలై కార్మికుల వేతనాలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. uttarandhra జీవనాడైనటువంటి.
Visakhapatnam steel plant ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగిస్తామని చెప్పి ప్రధాని ప్రకటన చేయకపోతే రేపు జరగనున్న పండుగలో, సంక్రాంతి పండుగలో, భోగి పండుగ రోజు భోగి మంటల్లో మీ కటౌట్లన్నీ కూడా తగలబెట్టడం జరుగుతుంది. uttarandhra ప్రజానీకం చూస్తూ ఊరుకోరు. ఇప్పటికే సంయమనం పాటిస్తూ నాలుగు సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పడి అనేక ఆంక్షలు కేంద్ర ప్రభుత్వం విధించిన ఆంక్షలకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దారుణమైన దారుణమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ సంక్రాంతి పండుగ వేళ మీరు మంచి సూచకంగా ప్రధానమంత్రితో ప్రకటన చేయించాలి. గతంలో ప్రభుత్వం ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని కోరినప్పుడు మౌనం పాటించి ఇక్కడి నుంచి తెలంగాణ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ ని ప్రభుత్వ రంగ సంస్థలో కొనసాగిస్తున్నాం, ప్రైవేటీకరణ చేయట్లేదని ప్రకటించారు. అంటే వివక్షత, ఆంధ్రుల పట్ల వివక్షత విడనాడాలని చెప్పి భారత ప్రధానమంత్రి విజ్ఞప్తి చేస్తూ వచ్చే పండుగ రోజు మీరు అంతిమంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల మీరు అనుచితంగా వ్యవహరించడం మానుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం.
రైతుల భూమి త్యాగాలతోటి ఎంతో పోరాటం సాధించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నూటి నూరు శాతం అమ్ముతామని చెప్పి గత నాలుగు సంవత్సరాల క్రితం మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి visakha ఉక్కు కార్మికులు, ఉక్కు ఉద్యోగులు, మొత్తం ప్రజా సంఘాలు, నిర్వాసితులు పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఈ రోజు కూడా ఈ స్టీల్ ప్లాంట్ ని అమ్మేయాలనే ఒక ఒక దుర్మార్గ ఉద్దేశంతో గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి సహాయం చేయకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా, రా మెటీరియల్ ఇవ్వకుండా ఈ కంపెనీ నష్టాలు పాలు చేసింది కేంద్ర ప్రభుత్వం. అయినా మేము తగ్గేది లేదు. ఎందుకంటే ఇది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నాం. ఆ రోజు వచ్చింది మళ్ళీ ప్రాణ త్యాగాలతోటే మళ్ళా స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటాం. మోడీ గారికి ఒకటే విన్నవిస్తున్నాం మేము. ఈ ఉద్యమం పోరు నాలుగు సంవత్సరాలు అవుతుంది. పద్నాలుగు వందల ఇరవై ఐదు రోజులు నుంచి చేస్తున్నాం. ఈ యొక్క ఎనిమిదో తారీఖు మీరు వస్తున్నారు కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని పులి స్టాప్ పెట్టండి. మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శైలిలో కలుపుతామని, పూర్వ వైపు తీసుకొస్తామని, దీన్ని మైన్స్ కేటాయిస్తామని ఏ నిర్ణయం తీసుకున్నారో ప్రైవేటీకరణ చేస్తామని ఆ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పి ఒక ఉక్కు పోరాట కమిటీ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తుంది. ఈ ఉద్యమం అనేది ఇంకా ఉధృతం జరుగుతుంది. మీరు మూడు సార్లు వచ్చారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎటువంటి కూడా చేయలేదు. ఈ రోజు యాభై ఐదు వేల కోట్ల ట్యాక్సులు కట్టాం, ఐదు వందల కోట్ల సిఎస్ఆర్ నిధులతో చుట్టుపక్కల ప్రాంతాలను మేము అభివృద్ధి చేసాం. ఇంకా లక్షలాది మంది ఉపాధి కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మీరు కానీ దీన్ని చేయేస్తే ఎట్టి బస్సులో ఊరుకోము. ఈ ఉద్యమం ఇంకా ముందుకెళ్తాది. రేపు ఎనిమిదో తారీఖున ప్రకటన చేయాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేల్లో కలుపుతామని. అలాగే దీనికి పూర్తి ఉత్పత్తి చేయడానికి సుమారు పది పద్దెనిమిది వేల కోట్లు ఏదైతే ప్రపోజల్ పెట్టారో steelminister గారు, దాన్ని ఆర్థిక సాయం చేయాలని చెప్పి, అలాగే మైన్స్ కేటాయించాలని, ఆరు నెలల బట్టి జీతాలు ఇవ్వలేదు, ఉక్కు కార్మికులు కావాలని ఇబ్బంది పెడుతున్నారు.
కంపెనీలో డబ్బులు ఉండి కూడా కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ ఉద్యోగులు కానీ డబ్బులు ఉన్నాయి. రెండు వేల కోట్లు మార్కెటింగ్ చేస్తున్నాం. సుమారు బ్రహ్మాండ రెడ్డి బ్లాస్ట్ నూట పది పర్సెంట్ లో ఉత్పత్తి చేస్తున్నప్పుడు కూడా కార్మికులకు ఆర్థికంగా మానసికంగా దెబ్బతీయాలని మీరు కుట్ర పన్నుతున్నారు. తక్షణమే ఆ జీతాలు చెల్లించాలి. అలాగే జైల్లో విలీనం చేస్తామని ఈ యొక్క పురుష ఈ ఉద్యమాన్ని పురుష పెట్టే విధంగా ప్రకటన చేయాలి. ఆ బాధ్యత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద, అలాగే pawankalyan మీద ఉంది. ఎన్నికల ముందు మాట ఇచ్చారు స్టీల్ ప్లాంట్ కాపాడుతామని. ఖచ్చితంగా ఇప్పటికే లేట్ అయింది. ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చే ప్రధానమంత్రి గారికి ఖచ్చితంగా మీరు చెప్పి ఎలా చేయాలి. లేకపోతే ఉధృతం అనేది ఈ యొక్క ఉద్యమం అనేది ఇంకా ముందు ముందుకి దేశవ్యాప్తంగా మేము తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఉక్కు తెలుగోడు హక్కు అంటూ పద్నాలుగు వందల ఇరవై నాలుగు రోజుల నుంచి ఉద్యమం నడుస్తా ఉంది. ఎల్లుండి ఈ దేశ ప్రధాని మూడోసారి విశాఖపట్నం వచ్చేస్తా ఉన్నారు. మోడీ గారి visakha పర్యటన సందర్భంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకుంటూ శైలిలో కలుపుతామని చెప్పి ప్రకటన చేయాలని, అలాగే మూడు సంవత్సరాల పాటు ట్యాక్స్ హాలిడే ఇవ్వాలని, పూర్తి స్థాయి ఉత్పత్తి తీయాలని, ఉద్యోగుల మూడు నెలల బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కోర్మన్పాలెం టెంట్ దగ్గర నుంచి నగరంలోని కలెక్టర్ గారి ఆఫీస్ వరకు కూడా ఈరోజు చెలో కలెక్టరేట్ నుండి బైక్ యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. ఈ బైక్ యాత్ర ఇక్కడ బయలుదేరి గాజువాక మీదుగా, ఎన్ఐడి కొత్త రోడ్డు మీదుగా, కరాసా మీదుగా, తాటిచెట్లపాలెం నుంచి రైల్వే కాలనీ నుంచి సంపత్ వినాయక టెంపుల్ మీదుగా నోవాటెల్ డౌన్ వరకు చేరుకుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మరలా పాదయాత్రగా అటు కేజీహెచ్ వైపు, కలెక్టరేట్ వైపు పాదయాత్రగా వెళ్లి మొత్తం కలెక్టర్ గారికి ఈ సభ వివరించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరినీ కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. visakha ఉక్కు ప్రజల ప్లాంట్, ఈ ప్లాంట్ కాపాడడం కోసం మీరంతా కూడా మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రైవేటీకరణ నిర్ణయాలు వెనక్కి తీసుకునే విధంగా, శైలిలో కలిపే విధంగా ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
Don't forget to like, subscribe and share the videos.